బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. లైన్లు చూసుకుంటారండి పక్క. పట్టే మార్చే సినిమానే, ఆశామస్య కాదు. పరమాన్నం బయట పడుతుంది. ఆ! కేక! ఆ! రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి వెనుకబడి, మూడు నాలుగు స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా కూడా 4 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. ఐదవ స్థానానికి 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! కెవ్వు కేక! ఆహా! మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. మూడు నాలుగు స్థానాలు సమాన దూరాన్ని లాగాయండి, గమనించుకోవాలి మళ్ళొకసారి. ఆ! సినిమా, సినిమా పడుతుంది ఇప్పుడు. ఓ పెద్ద సైడ్ జరుపుకున్నాయా? నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా, నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆ! ఓ, హాహా, హాహా. 3, 4 స్థానాలు సమాన దూరాన్ని లాగాయి. 25 రౌండ్లు పూర్తి చేసుకున్నాయండి, గమనించుకోవాలి. ఆ! ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. తిరిగిన తర్వాత నీళ్లు పోయాకండి ప్లీజ్, మరీ మరీ చెప్తున్నాం, అర్థం చేసుకోండి. ఆ! అమ్మో, పక్కకేసాడు. తొక్కు! సైడ్ పోండి, సైడ్ పోండి, అక్కడ ఉన్న వాళ్ళు క్వార్టర్ లైన్ గమనించుకోవాలా? సున్నం కలపలేదని అపక్కదు లేదు. ఏ ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 1 సెకండ్ వెనకబడి ఉన్నాయి. 3, 4 స్థానాలు సమాన దూరాన్ని లాగే, మరీ చెప్తున్నా గమనించుకోండి, సమాన దూరాన్ని లాగే అండి, గమనించుకోవాలి. ఆ 50 అడుగుల పడుతుంది సినిమా. కొత్త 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 ఉడికొత్తది బయటికి పరమాన్నం. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ! ఆహా, ఆహా, ఆహా. కనుక్కున్నారు వాళ్ళు. తొక్కు! కేక! తొక్కు! అన్ని బయట పడతాయి ఇంకా రసం, సాంబార్లు, పరమాన్నం అన్ని పడతాయి బయట. ఏమది ఛార్జింగ్ తగ్గిపోతాంది.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 3, 4 స్థానాలు సమాన దూరాన్ని లాగాయి. మరీ మరీ చెప్తున్నా, 25 రౌండ్లు పూర్తిగా లాగాయండి. ఉన్ని ఉన్ని ఉన్ని. ఓ పక్కన పెట్టు, పక్కన పెట్టు. తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆన్య పెట్టుకొని దూరంగా జాగ్రత్త, ఆడ కొలత కావాలి మనకు. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బీబీకేఆర్ బుల్స్, విలల్లాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గట్టి పోటీనిస్తున్నాయి. కేకలయ్యాల, విజులు కొట్టాలా రైతు సోదరులారా? ఆ! కేక! ముట్టి వాసుకొస్తున్నారు పోయి. 11వ రౌండ్. ఏ అర్థం ఉందా లేదా? 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. యో, ఆయన నీళ్లు పోస్తుంటే ఆయన సూత్లో గుర్తుపెట్టినారు ఆయన. లేమని చెప్పండి. తిరిగి నాకు పోయొద్దని చెప్పినా ఏమది అల్లరా? వెనకలో మర్యాద ఉంటారా చెప్పండి. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 4 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి ఈ రౌండ్లో.
ఓ పక్కరారు, పక్కరారు, పక్కరా.
ఆ!
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు మళ్ళీ ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలా? నా బయటికి వచ్చినప్పుడు నీళ్లు పోసుకోండి ప్లీజ్. తిప్పినాక కానీ ఎద్దులు రాడ్డు తీయక ముందు నీళ్లు పోయాకండి ప్లీజ్. పొద్దు నుంచి అట్లే నిర్వహిస్తున్న పోటీ కూడా జాగ్రత్త ప్లీజ్, సహకరించాలి. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ అండి. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 36 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అన్నా అరవిందనా, నువ్వు అరవిందనా ఎక్కడైనా కర్రలన్నీ బీకుతున్నారు. ఒకసారి అక్కడికి వచ్చి మీరు కొలతలు చూసుకోవాలి. మనం 50 కొట్టింటి కర్రలన్నీ బీకుతుంటే ఎట్లా? చూసుకొని దూరంగా పెట్టుకునేట్టుగా కొట్టించండి. రాయితోన్నా నూరు పట్టించుకొని చూడు.
ఓ సార్ సార్.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 38 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉంది మరి. 3, 4 స్థానాలు సమాన దూరాన్ని లాగాయి. 25 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి, గమనించుకోవాలి. సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. కొత్త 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 ఉడుకుతుంది. 15 నిమిషాలు. అయ్యో అన్నా చూడు చెప్తాను, ఇప్పుడే కడప రాకుండా ఏం లేదు. ఏంది నీళ్లు వస్తున్నారు ముందే? నువ్వు అడిగోన్నా ఒకసారి నిలబడుకో. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి నాలుగవ స్థానానికి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 50 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఎద్దులు రాకముందే వస్తున్నారేంది? కడపరాదనుకుంటున్నారా? నెక్స్ట్ జతలు వస్తే మీరు సైలెంట్ గా ఉన్నారు. అప్పుడు జరగకూడదనే వద్దంటున్నాం మేము. బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ నాలుగవ స్థానం, మూడు నాలుగు స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 48 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. జీపీ చౌదరి బుల్స్ రావాలి. ఓ! జీపీ చౌదరి గారు రండయ్యా. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడు నాలుగు స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడతూరు మండలం, నంద్యాల వారి జిల్లా వారి జత కన్నా 2 నిమిషాల 9 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. అవకాశం ఉంది. మూడు నాలుగు స్థానాలు సమాన దూరాన్ని లాగా 25 రౌండ్లు పూర్తిగా లాగాయండి, గమనించుకోవాలి. వెళ్ళే రౌండ్ 18వ రౌండ్. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడు నాలుగు స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 57 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. గట్టి పోటీనిస్తున్నాయి, కేకలు రావాలా, విజిల్లు కొట్టాలా? శ్రీ వెదురుపాక విజయదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో సిపి చౌదరి బుల్స్, గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. రండి. 5 నిమిషాల సమయం. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడు నాలుగు స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 59 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ! కేక! ఆ! గట్టి పోటీనిస్తున్నాయి, కేకలయ్యాలా, విజులు పెట్టాలా రైతు సోదరులారా?
20వ రౌండ్ 15 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది. 20వ రౌండ్ 15 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకుని 3, 4 స్థానాలకు 26 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 17 సెకండ్లు వెనకబడి ఉన్నాయి రౌండ్లో. వెళ్ళే రౌండ్ 21వ రౌండ్. పోరాటం చేయాలా, ఛార్జింగ్ పెట్టాలా ఇప్పుడు ఇంకా ఫుల్గా. అప్పుడు కాదు, ఇప్పుడు తెలుస్తుంది. పరమాన్నాలు బయట పడతాయి కొత్త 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 ఉడికి. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకొని 3, 4 స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా, 3, 4 స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అనా ఆ పక్క పో, లాస్ట్కి పో. ఈసారి బక్రీలతో పోస్తే మాత్రం ఎవరిని ఉపేక్షించేది లేదు. ఏం అరవిందన్న, మలయన్న ఏం చేస్తున్నావు నువ్వు? బక్రీలతో నీళ్లు వస్తే ఒప్పుకుంటారా? మెయిన్ జతలు వస్తే. 22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకుని 3, 4 స్థానాలకు 24 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా, రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి, ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి, అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. 2 నిమిషాలు ఉంది సమయం. సేమ్ టైం ఛార్జింగ్ పెట్టాలి అంతే. 23వ రౌండ్ 18 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకొని 3, 4 స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానానికి అవకాశం ఉన్నది. ఇప్పుడు కూడా కేకలు వేయాలా, విజులు కొట్టాలా, చప్పట్లు రావాలా రైతు సోదరులారా? మలయన్న లైన్ చూసుకోండి ఒకసారి, బాటలో గమనించుకోండి.
సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషము ఉన్నది. 24వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కర్ర, కర్ర ఎవరికాడ ఉంది? ఓ కట్ట ఎవరికాడ ఉంది? ఓ సామి శరణం, ఇక్కడ చూడమన్నాయన, నీ మళ్ళీ చూసుకుందరు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగాలి. 20 సెకండ్లు. మండలం, నంద్యాల జిల్లా వారి జత. వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము 5000 అడుగులు. 3, 4, 5 స్థానాల్లో మూడు జతలు సమానంగా కొనసాగుతున్నాయి. ఉందిలే, ఉందిలే, యాడికి పోయి. మల్లయ్యనా, గొడుగు ఎవరికి ఇచ్చినావు?